డ్రగ్స్ సరఫరా చేస్తున్న అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠాను అదుపులోకి తీసుకున్న రాచకొండ పోలీసులు. రాచకొండ కమిషనరేట్ బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన హనీష్వా, సిద్దిక్ షా తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నగరానికి హెరాయిన్ తెచ్చి ఇక్కడ సరఫరా చేస్తున్నారు. పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు బాలాపూర్ పోలీసులతో కలిసి మహేశ్వరం ఎస్ఓటి పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుండి నిషేధిత హెరాయిన్ 100 గ్రాములు, 13,000 నగదు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ బహిరంగ మార్కెట్లో 12 లక్షల రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు. పేద కుటుంబానికి చెందిన ఈ కుటుంబం మధ్యప్రదేశ్ రాష్ట్రం నుండి నగరానికి వచ్చి ఇక్కడ స్కాప్ దుకాణం నడిపిస్తున్నట్లు, దీనిలో కుటుంబ పోషణ కష్టం కావడంతో కొడుకు సిద్దిక్ షాతో కలిసి ఈ డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
Sir, ready sir.
Madhya Pradesh, Mumbai important areas ఈ ఎక్కువగా ఇప్పుడు ఫ్రీక్వెంట్గా డ్రగ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే hyderabad లో కూడా దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ ఇతని హనీఫ్ అనే నేరస్తుడు ఇంతకుముందు ఇందులో సిద్దిక్ అనే అతని కొడుకుతో వ్యాపారం చేస్తున్నాడు. తండ్రి కొడుకులు కలిసి ఈ వ్యాపారం.
అన్న స్క్రిప్ట్ వేసిన విజువల్ వేసిన చూసినా.
Vijay Kumar,
వారాలు పడుతుందండి.
Ahmed Pasha, Ravi, Charan, Madhu, Anjaneya. Thank you.